Hi friends, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి ప్రయత్నించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా శుభవార్త చెప్పింది. ఈ పంట సీజన్ కాలంలో ఆంధ్రప్రదేశ్లో పండించినటువంటి రైతులందరూ కూడా వాట్సాప్ సేవల ద్వారా తమ పండించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అయితే ఈ వాట్సాప్ ద్వారా రైతులు ఏ విధంగా ప్రభుత్వానికి ధాన్యం అమ్మాలనే దాని మీద నేను ఇప్పుడు ఒక వీడియో చేశాను. ఆ వీడియోని క్లుప్తంగా అందరూ చూసినట్లుగానైతే చాలా సులభమైనటువంటి పద్ధతిలో, చాలా పర్ఫెక్ట్ అయినటువంటి పద్ధతిలో, ఎటువంటి మోసము కానీ ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మనం పండించినటువంటి ధాన్యాన్ని వాట్సాప్ సేవల ద్వారా ఏ విధంగా మనం అప్లోడ్ చేసుకోవాలో తెలియజేస్తాను. ఇప్పుడు ధాన్యం అమ్మకానికి రైతులు వాట్సాప్ ద్వారా బుకింగ్ చేసుకునే విధానం అండి. హాయ్ అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకి స్వాగతం, ధాన్యం అమ్ముట కొరకు షెడ్యూల్ చేసుకోండి అని అడుగుతుందండి. ఇక్కడ మనకి షెడ్యూల్, రీషెడ్యూల్ ఉంది. షెడ్యూల్ చేయాలి. షెడ్యూల్ చేసిన తర్వాత దయచేసి మీ ఆధార్ సంఖ్యను నమోదు చేయండి అని అడుగుతుంది. మనకి ఈ ఆధార్ నెంబర్ని మనం టైప్ చేయాలి. నేను ఆధార్ నెంబర్ని టైప్ చేశాను. చూడండి, రైతు పేరు వచ్చింది, ఇక్కడ సెంటర్ కూడా వచ్చింది. ఈ రైతు ఎక్కడ ధాన్యం అమ్మాలి అని పేరు వచ్చింది. ఆర్ఎస్కే లక్ష్మీపురం. ఈ రైతు లక్ష్మీపురంలో అమ్మాలి. చూడండి, మనము లక్ష్మీపురం ఆర్ఎస్కే లక్ష్మీపురం మీద క్లిక్ చేసిన వెంటనే మీరు ధాన్యం అమ్మదలిచిన తారీఖును ఎంచుకోండి అని అడుగుతుంది. చూడండి, ఇక్కడ 3 డేట్లు ఇచ్చింది. 21/11/2024, 22/11/2024, 23/11/2024. ఈ 3 డేట్లు నేను 23/11/2024 సెలెక్ట్ చేసుకుంటాను. సమయం కూడా ఎంచుకోండి అని అడుగుతుంది. మార్నింగ్ 8 నుంచి 11 AM, 11 AM నుంచి 1 PM, 1 PM నుంచి 3 PM వరకు. నేను 1 PM 3 PM వరకు ఎంచుకుంటున్నాను.
సమయం ఎంచుకోండి అడుగుతుంది, 3 PM. చూడండి, 3 PM సమయం ఎంచుకున్న తర్వాత మీరు ధాన్యం అమ్మదలిచిన తారీఖును ఈ పంట నందు నమోదు కాలేదు, కావున మీరు సంబంధిత రైతు సేవా కేంద్రం సంప్రదించగలరు. ఇక్కడ సంబంధిత రైతు సేవా కేంద్రం సంప్రదించగలరని వచ్చిందండి. ఇంక ఇదే లాస్ట్. ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ మనకి ధాన్యం కొనుగోలు ప్రారంభం కాలేదు కాబట్టి ఈ విధంగా వచ్చింది. ప్రారంభం అయిన తర్వాత ఇక్కడ మీరు ఇచ్చినటువంటి సమాచారం అంతా కూడా సేకరించాము, మీరు ఇచ్చినటువంటి సమాచారం సక్సెస్ఫుల్ అయింది, మీరు సంబంధిత రైతు సేవా కేంద్రం RSK దగ్గరికి వెళ్ళి మీరు పండించినటువంటి ధాన్యాన్ని మీరు అమ్ముకోండి అనేసి విధంగా మనకి మెసేజ్ వస్తుందండి. ఈ విధంగా మన సెల్ ఫోన్ కూడా మెసేజ్ వస్తుంది. మన వాట్సాప్ నెంబర్కి కూడా ఏ విధంగా ఎప్పుడు ఎలా చేయాలని, ఎప్పుడు పంపించాలి అని దాని మీద సమాచారం కూడా గవర్నమెంట్ నుంచి మనకి వాట్సాప్లో సమాచారం వస్తుంది. ఈ విధంగా గవర్నమెంట్ మనకి చాలా మంచి సాంకేతిక మంచి ఉపయోగకరమైనటువంటివి విషయాన్ని ప్రవేశపెట్టిందండి. Thank you, thank you to all.